నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సోషల్ మీడియాలో ప్రస్తుతం పుకార్లు వ్యాప్తి జరుగుతూ ఉన్నాయని చెప్పి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కువైట్లోని మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించిన ప్రార్థనా మందిరాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు నమాజ్ చేసుకునే ఏవైతే సల్లీ చేసుకునే మందిరాలు ఏవైతే ఉన్నాయో, ప్రాంతాలు కానీ ప్రదేశాలు కానీ అవన్నీ మూసివేసినట్లు సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. మహిళలకు సంబంధించిన ప్రార్థనా గదుల మూసివేతకు సంబంధించి సోషల్ మీడియాలో వస్తూ ఉన్న వార్తలు పూర్తిగా అబద్ధమని చెప్పేసి, ఇటువంటి పుకార్లను ఎవరూ నమ్మవద్దని చెప్పేసి మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అలాగే అధికారిక సమాచారం కోసం ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ యొక్క సోషల్ మీడియా ఖాతాలను ఫాలో అవ్వాలని చెప్పేసి, పుకార్లను ఎవ్వరూ నమ్మవద్దని చెప్పేసి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారులు తెలియజేశారు. ఏదైనా ఖచ్చితమైన సమాచారం కోసం అధికారిక సోషల్ మీడియా అకౌంట్లను ప్రజలు ఫాలో కావాలని చెప్పేసి, ఫాలో కాకపోవడం వల్ల సోషల్ మీడియాలో కొంతమంది ఇలా పనిగట్టుకుని ప్రచారం చేస్తూ ఉన్నారు. అటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. సోషల్ మీడియాలో ఇటువంటి పుకార్లు ఎవరైతే వ్యాప్తి చేశారో అటువంటి వారిని గుర్తించి వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.